నమస్కారం సార్.
నమస్కారం అండి.
సొసైటీలో సంఘ విద్రోహుల్ని కనిపెట్టడం అనేది కూడా చాలా ముఖ్యం. మన సొసైటీలో జరిగేటువంటి సంఘ విద్రోహ శక్తుల్ని లేదా దానికి రిలేటెడ్ ఉన్న mindset పీపుల్ని మనం ఎట్లా కనిపెట్టవచ్చు అంటారు? మీ అనుభవం ప్రకారం వీళ్ళని బయట వ్యక్తుల్ని మనం వాళ్ళ mindset ఎలా ఉంటుందని కనిపెట్టవచ్చు అంటారు?
మురళీకృష్ణ గారు, నేను ముప్పై మూడు సంవత్సరాలు పోలీస్ శాఖలో అడ్మినిస్ట్రేషన్ వింగ్లోనే పనిచేయడం జరిగింది. అయితే నేర నేరస్తులతోని మాకు సన్నిహితమైన సంబంధాలు ఉండవు. ఓన్లీ ఎగ్జిక్యూటివ్ బాడీకే వారికే ఎక్కువ సంబంధాలు ఉంటాయి. కానీ నేను కరీంనగర్ జిల్లాలో పనిచేసినప్పుడు జైల్లో ఉన్నటువంటి ఖైదీలకి క్లాసులు చెప్పడానికి హిందూ ధర్మ ప్రచార పరిషత్ ద్వారా నేను జైలుకి జైల్లోకి వెళ్ళి క్లాసులు చెప్పడం జరిగేది. అప్పుడు ఈ నేరానికి నేరం చేసినటువంటి వారిని జైల్లో చూసి వారితో ఎక్కువ ఎక్కువ వ్యక్తులతోని సంభాషించడం జరిగింది. వారిలో నేరం చేసినాడు ప్రతి ఒక్కరు నేరస్తులు కాడండి. డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద విద్యావంతులు ఉన్నారు, ఉన్నత వర్గంలో జన్మించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ ఆకలికి నేరం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల వ్యక్తులతోని సంభాషించడం వల్ల నేను తెలుసుకుంది ఏంటంటే, నేరం అనేది మానవుడు ప్లాన్డ్గా చేసేది చాలా తక్కువ.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ సడన్ గా చేసి వచ్చిన వాళ్ళేనా?
ఆల్ ఆఫ్ నేను ప్లాన్డ్గా చేసే మర్డర్స్, ప్లాన్డ్గా చేసే నేరాలు చాలా తక్కువ ఉంటాయండి. ఇవి ఆల్ ఆఫ్ సడన్ ప్రవోక ఆడికి అక్కడ ఉన్నటువంటి ఇన్సిడెంట్ ద్వారా అతనిలో ఉన్నటువంటి ఆవేశం ఎక్కువైపోయి విచక్షణ కోల్పోయి నేరాలు చేసి ఇలా జైల్లో జీవిస్తున్న వారు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ మీరు నేర ప్రవృత్తి ఏ విధంగా వస్తుంది, నేర ప్రవృత్తి కలగటానికి కారణం ఏంటి అని మీరు అడగడం జరిగింది. నేర ప్రవృత్తి అనేది ఎవరిలో కూడా నేర ప్రవృత్తి ఉండదండి. అందరికి కూడా వాడు కూడా సమాజంలో సరైన స్థితిలో సరైన హోదాలో హోదామైన జీవితం, మంచి జీవితం ఇంకా జీవించాలనేటటువంటి కోరిక చాలామందిలో ఉంటుంది.
అవును.
కానీ వారికి ఆ వారికి ఉన్న కుటుంబ పరిస్థితులు, వారికి ఉన్న సమాజ పరిస్థితులు ఒక దశలో నేను నైంటీ పర్సెంట్ నేను గమనించింది ఏంటంటే ఒక వ్యక్తికి దొరికే స్నేహితుడి వల్ల వాడి జీవితం నాశనం అయిపోయిందండి.
అంటే అంటే ఇది స్నేహితుడు తప్పంటారా?
ఇప్పుడు స్నేహితుడు తప్పన్నాం, ఇప్పుడు వీడు కూడా ఆ స్నేహితుడు లొంగిపోవటం వల్లనే ఆ నేర ప్రవృత్తి వీళ్ళు రావటం జరిగింది. స్నేహితుడు తప్పు వీడు తప్పు అని కాదు, నేను అనేది ఏంటంటే సమయ వాళ్ళకి ఎదురుపడి ఎదురైనటువంటి సమస్యలే నేర ప్రవృత్తికి కారణం అని నేను గట్టిగా నమ్మాను. నేను ఒక లాయర్ గారిని జైల్లో నేను వారు ఒక నేరం చేస్తే వారిని ప్రశ్నించడం జరిగింది.
లాయరు.
లాయర్ గారు అదే, అందుకే మీకు నేను ఆ ఉదాహరణ అందుకే చెప్పడం జరుగుతుంది. ఆ లాయర్ గారిని అడిగాను, అయ్యా మీరు ఎల్ఎల్బి చేశారు, నేను అసలు ఏ ఏ దేనికి ఏ ఏ శిక్ష అనేది మీకు తెలుసు, శిక్ష తెలుసుండి కూడా మీరు ఇంత ఈ నేరం ఎందుకు చేశారని వారిని ప్రశ్నించడం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే, అయ్యా నేను భావావేశానికి ఆ ఆ ఇన్సిడెంట్లో నాకు కలిగినటువంటి ఆవేశానికి లోనైపోయి ఈ నేరం చేశాను నేను. తర్వాత నేను చాలా పశ్చాత్తాపడ్డా, అయినప్పటికి కూడా నేరం చేశాను కాబట్టి పనిష్మెంట్ పడి ఇగో ఈ జైలు జీవితం అనుభవిస్తున్నా అని వారు చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే నేరం చేసిన ప్రతి ఒక్కడు కూడా నేరస్తుడు కాడు. వాడికి అప్పుడు ప్రస్తుత ఆ పరిస్థితులలో వాడి మనసులో ఏర్పడ్డటువంటి భావం వల్ల నేరాలు చేస్తున్నారు. కొంతమంది మీరు అన్నట్టు కొంతమంది ఈ సమాజంలో ఈ సమాజాన్ని ఎల్లకల్లోలం చేయాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి శాంతి భద్రతల్ని విఘాతం చేయాలని కొన్ని శక్తులు ప్రవేశించి వాళ్ళు ఆ విధంగా తయారు చేసి నేర సంఘటనలకి ప్రేరేపిస్తున్నటువంటి విషయం చాలా వాస్తవమే. అటువంటి సంస్థలు కొన్ని బయలుదేరి మనం అశాంతిని ప్రేరేపింపజేసి అస్తవ్యస్తం చేయాలనేటువంటి దాంట్లో నేరస్తులుగా తయారు చేస్తున్నారు కొన్ని సంస్థలు.
మరి దానికి పరిష్కారం ఏంటంటారు? ఎన్ని
మరి every action must be reaction, every reaction must be action. ఇప్పుడు ఏ ఏనాడు మనం పరిశీ పరిశీలించినట్లయితే ఒక చెడు ఉత్పన్నమైనప్పుడు ఏ ఒక మంచి కూడా ఒక చెడు నుంచి మంచి వస్తుంది.
అవును
మనం ఓడిపోయిన వాడే గెలవడం జరుగుద్ది, ఒక నేరస్తుడే మంచిగా ఉండటం జరుగుద్ది. ఎందుకంటే మేము చాలామంది నక్సలైట్లు జనజీవన సమితిలో వచ్చినటువంటి వారిని చాలామందిని చూశాను,
అవును, నిజంగానే ఆ పాయింట్ చాలా వరకు కొంత అడుగుదాం అనుకున్నాను కానీ బట్ నాకు సరైన పర్సన్ కనపడలేదు. ఇప్పుడు కొంతమంది నక్సలైట్లు ఉంటారు, అడవిలో ఉన్న రోజులు చంపడమే వాళ్ళ జీవిత లక్ష్యం అన్నట్టు జీవిస్తారు. మరి ఎందువల్ల వాళ్ళు సరెండర్ అయిపోయి జనజీవన స్రవంతిలో కలవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు? అంటే అంటే దాని అర్థం చాలా పోలీసులు భయభ్రాంతులకు గురి చేయడం వల్ల వచ్చిన మార్పా లేకపోతే ఏంటి?
చాలామంది కలిశారండి. మురళీకృష్ణ గారు, నిగూఢమైన ప్రశ్న మీరు అడిగారు. అయితే ఇక్కడ కొంతమంది ఈ ప్రతి దాంట్లో కూడా సిన్నర్స్ ఉన్నారు, సిన్నర్స్ లేరని మనం చెడుని అసహించుకోవాలి కానీ చెడు మనుషుల్ని అసహించుకోవటం కాదు.
అవును.
ఎందుకంటే నేను నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆలపల్లి అనేటువంటిది మారుమూలు గ్రామంలో, మారుమూలు మండలంలో నేను క్యాంప్లర్గా పనిచేయడం జరిగింది.
హ్మ్.
ఆనాడు నేను నక్సలైట్లు పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినటువంటి వారితో చాలామందితో నేను మాట్లాడడం జరిగింది.
హ్మ్.
వారు ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఆనాడు జరుగుతున్న సమాజంలో జరిగినటువంటి బూర్జవర్గం చేస్తున్నటువంటి కార్యక్రమాలని అంతమొందించడం కోసం కొన్ని ఒక రైతుకి వెయ్యి ఎకరం, రెండు వందల ఎకరం, మూడు వందల ఎకరం, ఒకే కుటుంబం గ్రామాన్ని గ్రామాన్ని పరిపాలించేది ఒకే కుటుంబం.
హ్మ్. హ్మ్.
ఆ కుటుంబం యొక్క ఆ అరాచకం వల్ల, ఆ కుటుంబం చేసినటువంటి కార్యక్రమాల వల్ల అనేక మంది జీవన జన జీవించడానికి కూడా చాలామంది కష్టపడ్డారు.
హ్మ్.
మీరు చూసినట్టయితే ఆనాడు పోలీస్ పటేల్ వ్యవస్థ, తర్వాత పోలీసు, తర్వాత ఈ గ్రామ మున్సిపల్ వ్యవస్థ, ఈ వ్యవస్థలు అనేవి కూడా అన్నీ కూడా ఆనాడు ఉన్నటువంటి పేద వర్గాలని, ఆనాడు ఉన్నటువంటి ప్రజల్ని ఎక్కువ పీడించుకోవటం వల్ల దాన్ని నిర్మూలించడం కోసమే చాలామంది కొంతమంది ఆ విధంగా తయారయ్యారు. అయితే ఈనాడు చాలామంది జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. కలిసిన వారు చాలా హోదాలో ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉన్నతమైనటువంటి పదవులలో చాలామంది అలా ఉన్న విషయం మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఆనాడున్న పరిస్థితులు ఆ విధంగా ఉండే, ఈనాడున్న పరిస్థితులను అర్థం చేసుకొని మనం ఒక చెడుని నిర్మూలించాలంటే చెడ్డవాడిగా కాకుండా మంచి మాటల చేత, మంచి జీవితం చేత మార్చొచ్చు అనేది పోలీసు డిపార్ట్మెంట్ కూడా మారింది. ఇవాళ పోలీసు ఒకప్పుడు పోలీసు కాకుండా ఫ్రెండ్లీ పోలీస్ అనేది కూడా వచ్చి చాలా చక్కగా వారి యొక్క సమస్యల్ని పరిష్కరించి శాంతి జీవనం గడిపినందుకు ఇవాళ పోలీస్ శాఖ కూడా పనిచేస్తుంది. ఆనాడున్న పోలీసు వ్యవస్థలో ఆనాడు అటువంటి కార్యక్రమాలని ప్రేరేపింపజేసిన వారు కూడా అధికారులు ఉన్నారు. నక్సలైట్ తయారు చేసిన కూడా అధికారులు కూడా ఉండుండొచ్చు అనేది మనం వింటూ ఉండేవాళ్ళం. కానీ ఈనాడు సమాజంలో పోలీస్ శాఖ కూడా ప్రజా సంక్షేమం కోసం, ప్రజలలో శాంతి సౌభాగ్యాలు వర్ధించడం కోసం కృషి చేస్తున్నారనేది నగ్న సత్యం. మనం చూస్తున్నటువంటి విషయం మన కళ్ళ ముందే మనం చూస్తున్నాం.